ఇందుకూరుపేట మండలం కుడితిపాలెంలోని మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి సంచలన కామెంట్స్. గూడూరును నెల్లూరు జిల్లాలో చేర్చే బాధ్యత మాది అని చంద్రబాబు చెప్పిన వాయిస్ వినిపించిన ప్రసన్నకుమార్ రెడ్డి. కమ్మ కులానికి చెందిన ఓ వ్యక్తి చంద్రబాబు వద్ద ఒత్తిడి తెచ్చారన్నారు. ఎన్నికల ప్రచారంలో పచ్చి అబద్ధాలు చెప్పారు. నీకు ప్రజల కన్నా, ఎమ్మెల్యే కన్నా నీ కులం వాళ్ల మీద ప్రేమ ఎక్కువైంది. గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ మాటలు అద్భుతంగా ఉన్నాయి. చంద్రబాబు, లోకేష్ చొక్కా పట్టుకుని నిలదీయండని ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. గూడూరులో నడి రోడ్డుపై కూర్చుని ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని ప్రసన్నకుమార్ రెడ్డి హెచ్చరించారు. చంద్రబాబు రాగాలు బాగా తీస్తాడని, గూడూరు నెల్లూరులో కలపాలని డిమాండ్ చేశారు. కులం ముఖ్యం కాదు, ప్రజలు ముఖ్యం. నీవు మహా మాయగాడివి, ఆ విషయం అందరికీ తెలిసిందే అన్నారు. కమ్మవాళ్ల కోసం గూడూరును తిరుపతిలో కలిపారన్నారు. సునీల్ పదవులు శాశ్వతం కాదు, ప్రజల కోసం పోరాడమని పిలుపునిచ్చారు. సునీల్, నీవు మాట్లాడిన మాటలకు కట్టుబడి ఉండు, రోడ్లపైకి రండి, మేము భారీ స్థాయిలో ఆందోళన చేస్తామన్నారు. మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేస్తే చంద్రబాబు కుటుంబ సభ్యులు బాగా లబ్ధి పొందటానికి ప్లాన్ అన్నారు. పేద పిల్లలు ఎక్కడ నుండి డొనేషన్లు తెచ్చి కడతారు? పేద పిల్లలకు అన్యాయం చేస్తున్నావు. నీ చుట్టూ ఉండే వాళ్ళందరూ కోటీశ్వర్లే కదా బాబు అని ప్రసన్నకుమార్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్టీఆర్ ను వెన్నుపోటు పొడిచావు, మిగతా వాళ్లు నీకొక లెక్క అని ప్రసన్నకుమార్ రెడ్డి సెటైర్స్ వేశారు. అమరావతి రాజధాని అంటూ ఇప్పటికే వేల ఎకరాలు తీసుకోవటం జరిగిందని, మళ్లీ మరో 17,000 ఎకరాలకు కేబినెట్ ఆమోదం దేనికంటూ ప్రశ్నించారు. చంద్రబాబు నాయుడు, లోకేష్, నారాయణ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయటానికి అమరావతిని బాగా వాడుకుంటున్నారని ఎద్దేవా చేశారు.
డొనేషన్స్ కట్టాలి. పేద బిడ్డలను చదివించుకోవాలనంటే అది సాధ్యమయ్యే పని కాదు.
మెయింటెనెన్సే కదా, ప్రైవేట్ వాళ్ళకి మెయింటెనెన్సే కదా ఇచ్చేది అన్న.
ఇప్పుడు పీజీ ఉంది, 4.5 కోట్లు 5 కోట్లు తీసుకుంటున్నారు. ఎగ్జాంపుల్ ఈయనే మహానుభావుడు, మన జిల్లా మంత్రి గారి కాలేజీ ఉంది కదా నెల్లూరులో, 5 కోట్లకు తక్కువ తీసుకోవడం లేదు. ఇంకా వీళ్ళు ఏడ తెచ్చి కడతారు పాపము. కోట్లు తెచ్చి ఒక మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ ఒక డాక్టర్ని చదివించాలనంటే పేద కుటుంబాలకు ఎక్కడ సాధ్యమవుతుంది అది?
అదే ప్రభుత్వం
కేవలం తీసుకున్నాడు
అంటే ప్రభుత్వం అయితే ఎంత పెడుతుంది
జగన్మోహన్ రెడ్డి గారు, ప్రభుత్వం చూసుకుంటుంది కదా మెడికల్ కాలేజెస్ అంతా. ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అయితే గారి దృష్టికి తీసుకువెళ్ళి గూడూరు టౌన్ లో నేను కూర్చుంటాను ఆమరణ నిరాహార దీక్షకి. గూడూరుని నెల్లూరులో కలపాలని ఎంత దూరమైనా వెళ్తాను, టౌన్లోనే ఏర్పాటు చేసుకుంటాను, గూడూరు టౌన్లోనే. చెప్పండి, పోవాల్సిందే.
కొట్టడానికి మళ్ళా.
మళ్ళీ మొన్నంతా ఆయన పచ్చపత్రికలంతా అక్కడ మినిస్టర్స్ క్వార్టర్స్ అయిపోవచ్చినాయి, ఎమ్మెల్యే క్వార్టర్స్ అయిపోవచ్చినాయి, పెద్ద పెద్ద ఫోటోలు వేశారు. అక్కడికంతా వీళ్ళంతా పడవల్లో వ్యాపారం కోసమే ఆ ల్యాండ్స్ అన్ని కూడా మరలా అన్ని తీసుకుంటున్నారు. అక్కడ రైతులు ఎవరు కూడా మనస్ఫూర్తిగా ఇవ్వడం లేదు, సంతోషంగా కూడా లేరు.